ప్రస్తుతమున్న శంకరాచార్యులు ఆదిశంకరుల పరంపరలో 66వ వారు. ఈ గురు పరంపరని అర్థం చేసుకోవటానికి వెంకటరమణిని ఆదిశంకరుల గురించి చాలా ప్రశ్నలు వేయాల్సి వచ్చింది. సుమారు 1000 సంవత్సరాల క్రితం జీవించిన ఆదిశంకరులు బ్రాహ్మణ జ్ఞానులందరిలోకి ఉన్నత స్థాయిని అందుకున్న చారిత్రక వ్యక్తి. ఆయన అగ్రశ్రేణికి చెందిన తత్వవేత్త, ధార్మికుడు, మేధావి అని చెప్పవచ్చు. ఆయన కాలానికి హిందూ మతం తన ఔన్నత్యాన్ని కోల్పోయి క్షీణదశలో ఉంది. హిందూ మతోద్ధరణకే జన్మించిన ఆయన తన 18వ ఏటి నుంచి భారతదేశంలోని అన్ని ప్రాంతాలకి పాదయాత్ర చేస్తూ, పండితులతో, మతాచార్యులతో వాదాలు చేస్తూ, తన సిద్ధాంతాలని ప్రచారం చేస్తూ, శిష్యులకి బోధిస్తూ ఎంతోమంది అనుచరుల్ని సంపాదించారు. అద్భుత జ్ఞాన సంపన్నుడైన ఆయన తనతో వాదించిన వారిని అందరినీ ఓడించారు. సాధారణంగా మహాపురుషులు వారి నిర్యాణానంతరమే ప్రసిద్ధిలోకి వస్తారు. అయితే శంకరాచార్యుల జీవితకాలంలోనే ప్రజలు ఆయనను ఒక దైవాంశ సంభూతుడిగా కీర్తించి గౌరవించారు. ఆయనకి చాలా లక్ష్యాలుండేవి. దేశంలోని ముఖ్యమైన మతానికి ఆచార్యుడైనా కూడా ఆ మతంలోని హానికరమైన సంప్రదాయాలని ఆయన తిరస్కరించారు. ఆడంబరమైన కర్మకాండ కంటే ధర్మవర్తనానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చారు. తన తల్లి మరణించినప్పుడు సనాతనుని ఎదిరించి సంఘ బహిష్కారాన్ని లెక్క చేయకుండా ఆమె ఉత్తర క్రియలు నిర్వహించారు. వర్ణ వ్యవస్థని నిరసించిన బుద్ధుడికి తగిన వారసుడని అనిపించుకున్నారు. పండితులని వ్యతిరేకించి మానవులుగా జన్మించిన వారందరూ జాతి వర్ణ వ్యత్యాసం లేకుండా భగవదనుగ్రహం పొందటానికి, పరమ సత్యాన్ని గ్రహించడానికి అర్హులే అని ప్రవచించారు. తాను ఏ మతాన్ని ప్రత్యేకంగా స్థాపించకపోయినా అన్ని మతాలు భగవంతుని చేరటానికి దారి చూపగలని బోధించారు. తన వాదాన్ని బలపరుచుకోవటానికి సూక్ష్మ దృష్టితో సమగ్రమైన అద్వైత వేదాంత మార్గాన్ని ప్రతిపాదించారు. భారతదేశంలోని అన్ని నగరాల్లోని పండితులు గౌరవించే విధంగా వేద విజ్ఞానానికి సంబంధించిన సాహిత్య సంపదను సృష్టించారు. వ్యాఖ్యానించడంలో విభేదాలున్నా ఇప్పటికీ పండితులందరూ వేదాంత మత విషయాలలో ఆయన సాంప్రదాయాన్ని శిరసావహిస్తారు. దండ కమండలాలు, కాషాయ వస్త్రాలు మాత్రమే ధరించి ఆయన భారతదేశమంతటా పర్యటించారు. ఎంతో దూరదృష్టితో భారతదేశం నాలుగు దిక్కులలోనూ నాలుగు ఆచార్యపీఠాలు స్థాపించారు. ఉత్తర భారతదేశంలో బద్రీనాథ్లోను, తూర్పున పూరీలోను అటువంటి పీఠాలున్నాయి.
తన కార్యక్రమాలన్నిటికీ కేంద్రంగా దక్షిణ భారతదేశంలో ఒక మఠము, ఒక దేవాలయము స్థాపించారు. అందుకనే హిందువులకి ఇప్పటికీ దక్షిణ భారతదేశం ఒక పవిత్ర దేశంగా పరిగణింపబడుతోంది. ప్రతి సంవత్సరము వర్షాకాలం పూర్తి కాగానే ఈ పీఠాల నుంచి సాధుల సమూహాలు బయలుదేరి శంకర సందేశాన్ని దేశమంతటా ప్రచారం చేస్తూ ఉంటాయి. ఆదిశంకరులు 32 సంవత్సరాల కాలప్రాయంలోనే మరణించారు. ఆయన మరణించలేదని, అదృశ్యమయ్యారని ఐతిహ్యం కూడా ప్రచారంలో ఉంది. నేను ఇవాళ కలవబోతున్న విశిష్ట వ్యక్తి ఆదిశంకర బోధనలని, సాంప్రదాయాల్ని కొనసాగిస్తున్నారని తెలిసినప్పుడు నేను ముందే తెలుసుకున్న సమాచారం మరింత విలువైందనిపించి సంతోషం వేసింది. ఆదిశంకర్లు తాను ఛాయలాగా వెన్నంటి ఉండి తన శిష్య పరంపర ద్వారా ధర్మ ప్రచారాన్ని పర్యవేక్షిస్తూ ఉంటానని మాట ఇచ్చారట. ఇటువంటి కథనమే టిబెట్లోని లామా గురువుల గురించి కూడా వింటూ ఉంటాం. సామాన్యంగా చరమావస్థలో ఉన్న పీఠాధిపతులు తమ వారసుడిని ప్రకటిస్తారు. సాధారణంగా అటువంటి వారసుడు చిన్న బాలుడే ఉంటాడు. ఆశ్రమంలోని దిగ్ధంతులైన పండితులు ఆ బాలునికి పీఠాధిపత్యానికి కావలసిన అన్ని విషయాల్లోనూ శిక్షణ ఇస్తారు. ఈ శిక్షణ శాస్త్ర మత విషయాలకే పరిమితం కాకుండా యోగా, ధ్యాన పద్ధతులపై కూడా ఉంటుంది. అక్కడి నుంచి ప్రజాసేవలో వారి ప్రస్థానం ప్రారంభమవుతుంది. ఆదిశంకరుల పరంపరలో అనేక శతాబ్దాల నుంచి వచ్చిన ఆచార్యులందరూ తమ పవిత్ర నిస్వార్థ వర్తనం వల్లనే ప్రజల నుంచి అత్యున్నతమైన గౌరవాదరాలు పొందగలిగారు. ఈ వివరాలన్నీ చెబుతున్నప్పుడు వెంకటరమణి ప్రస్తుతమున్న శంకరాచార్యుల అద్భుత శక్తుల గురించి కథనాలెన్నో చెప్పాడు. ఎన్నో సంవత్సరాల నుంచి కీళ్ల వ్యాధితో కదలలేక మంచాన పడి ఉన్న తన బంధువు ఒకరు ఆశ్చర్యకరంగా శంకరాచార్యులు అతని శరీరాన్ని తాకి దీవించిన 3 గంటల లోపలే కోలుకొని మంచం దిగి సామాన్య స్థితి చేరటం కూడా వాటిలో ఒకటి. శంకరాచార్యుల వారికి ఎదుటివారి మనసులోని ఆలోచనలు గ్రహించగల శక్తి ఉన్నదని అందరిలాగానే వెంకటరమణి గాఢంగా నమ్ముతున్నాడు. త్వరలోనే మేము ఎత్తైన తాడి చెట్ల మధ్య ఉన్న రోడ్డు మీద ప్రయాణం చేసి సున్నం కొట్టిన పెంకుటిళ్ళు, ఇరుకైన దారులతో నిండిన చెంగల్పట్టు చేరుకున్నాము. ఊరి మధ్యలో ఒకచోట జనం గుంపులుగా చేరారు. మమ్మల్ని దగ్గరలోని ఒక ఇంట్లోకి తీసుకెళ్లారు. అక్కడ కొందరు వ్యక్తులు కుంభకోణంలోని ముఖ్య కార్యాలయం నుంచి వచ్చిన ఉత్తరాలన్నింటినీ చదివి తగిన చర్యలు తీసుకోవటంలో నిమగ్నమై ఉన్నారు.
మేము అక్కడే వేచి చూస్తున్నాము. వెంకట్రమణి మేము వచ్చిన విషయం శంకరాచార్య వారు చెప్పడానికి ఒక వ్యక్తిని లోపలికి పంపించాడు. ఒక అరగంట ఆగి ఆ వ్యక్తి తిరిగి వచ్చి శంకరాచార్యులు మమ్మల్ని కలవటం కుదరదని చెప్పాడు. కారణాల్లో ఒకటి నేను యూరోపియన్ కావటం, రెండోది అప్పటికే సుమారు 200 మంది ఆయన కలుసుకోవటం కోసం వేచి చూస్తున్నారు. అందులో కొంతమంది ముందు రోజు రాత్రే చెంగల్పట్టు చేరుకొని ఎదురు చూస్తున్నారు. ఈ వార్త తెలిసిన వ్యక్తి నాకు నిరాశ కల్పించినందుకు క్షమాపణ కోరాడు. నేను పరిస్థితులతో రాజీ పడ్డాను. కానీ వెంకట్రమణి శంకరాచార్యులతో తన ఉన్న పరిచయం వల్ల ఎలాగోలా దర్శనం చేసుకొని నా గురించి మళ్ళీ ప్రయత్నం చేస్తానన్నాడు. వెంకట్రమణి వరుసలో ఉన్న వారిని తప్పించుకొని వెళుతూ ఉంటే చాలామంది అసంతృప్తి వ్యక్తం చేశారు. వారి సర్ది చెప్పి లోపలికి వెళ్ళి కొద్దిసేపట్లోనే అతను నవ్వుతూ తిరిగి వచ్చాడు. శంకరాచార్యులు నీకోసం నియమం సడలించారు, ఒక గంట సేపట్లో నిన్ను కలుసుకుంటారు అని చెప్పాడు. ఈ గంటలో నేను గుడి అంతా చూసి వచ్చాను. ఏనుగులని, ఒంటెలని నీళ్లు తాగించడానికి తీసుకెళ్లిన సేవకులతో కాసేపు ముచ్చటించాను. వారిలో ఒకతను పీఠాధిపతులు అధిరోహించే భద్రగజాన్ని, విలువైన జలతాల పట్టుబట్టలతో అలంకరించిన అంబారిని చూపించాడు. గురువుల వద్దకు వట్టి చేతులతో పోరాదనే నియమం గుర్తుకు వచ్చింది. బజారులో బత్తాయి పళ్ళు, పూలు కొనుక్కొని వెనక్కి బయలుదేరాను. ద్వారం వద్దకు రాగానే చెప్పులు తీసివేయమని వెంకటరమణి గుర్తు చేశాడు. అలాగే వదిలేసి లోపలికి నడిచాను. సన్నని ద్వారంలో నుంచి వెళ్ళి వెలుతురు తక్కువగా ఉన్న ఒక గదిలో ప్రవేశించాము. గది చివరిదాకా నడిచి అక్కడ ఉన్న పవిత్రమూర్తికి నేను తెచ్చిన పళ్ళు పూలు అర్పించి నమస్కరించాను. ఆ విధంగా ఫలపుష్పాలు సమర్పించడంలో గౌరవ ప్రదర్శనే కాదు, ఒక విధమైన కళావ్యక్తి కూడా ఉంటుంది. అందుకే ఈ సమర్పణ పద్ధతి నాకు చాలా నచ్చింది. హిందూ మతంలో పోప్ వంటి వ్యవస్థ లేదు. మనం పోపుని ఆరాధించినట్లుగా దక్షిణ భారతదేశం హిందువులందరూ ఆరాధించే మహనీయుడి సమక్షంలో నేను నిలబడ్డాను. నేను ఆయన వంక పరిశీలనగా చూశాను. పొట్టిగా కాషాయ వస్త్రాల్లో ఉన్న ఆయనకి 40 సంవత్సరాల వయసు ఉండవచ్చు. అయితే ఆయన జుట్టు అప్పుడే నెరిసిపోవటం చూసి నాకు ఆశ్చర్యం వేసింది. గోధుమ వర్ణంలో మంచి వర్చస్సుతో ఉన్న ఆయన ముఖం నా మనోఫలకం మీద ముద్రపడిపోయింది. ఆయన చాలా సామాన్యంగా కనిపిస్తున్న విశాలమైన ఆయన కళ్ళు ఏదో అలౌకిక కాంతిని ప్రసరిస్తూ అందంగా ఉన్నాయి. మధ్యయుగాల్లోని క్రైస్తవ మతాచారాల వంటి ప్రశాంత వదనం వారిది. అదనంగా ఈయన ముఖంలో వివేకం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. మన పాశ్చాత్య దేశాలలో చెప్పుకునేటట్లు ఆయన కళ్ళల్లో ఒక స్వాప్నికుడు దర్శనమిస్తున్నాడు. ఉత్త స్వాప్నికుడు కాదు, ఆ స్వప్నాన్ని సాకారం చేసిన దృఢ వ్యక్తిత్వం కూడా ఆయన కళ్ళల్లో ప్రతిఫలిస్తోంది. తమరు నా మీద చూపించిన ఆదరణకి కృతజ్ఞతలు అంటూ సంభాషణ ప్రారంభించాను.
ఆయన నా మిత్రుడి వైపు తిరిగి స్థానిక భాషలో ఏదో అన్నారు. వారికి మీ ఆంగ్లం అర్థమవుతుంది, కానీ వారి ఆంగ్లం మీకు అర్థం కాదేమో అని సందేహం. అందుకని నన్ను అనువదించమని చెప్తున్నారు. ప్రారంభంలో మా సంభాషణ గురించి నాకంటే నా గురించి ఎక్కువ జరిగింది. అందుకని దాన్ని వివరించకుండా వదిలేస్తాను. భారతదేశంలో నా అనుభవాల గురించి ఆయన అడిగారు. భారతదేశ ప్రజలు, ఇక్కడి వ్యవస్థలు ఒక విదేశీయుడి మీద చూపించిన ప్రభావం తెలుసుకోవాలని ఆసక్తి కావచ్చు. నాకు కలిగిన యథార్థ అభిప్రాయాలు, పొగడ్తలు, విమర్శలు కూడా నిర్భయంగా వెలిబుచ్చాను. తరువాత చాలా ఇతర విషయాల మీద మాట్లాడుకున్నాము. ఆధునిక ప్రపంచ వ్యవహారాలపై ఆయనకున్న చక్కని అవగాహన చూసి, అందుకు కారణం ఆయన క్రమం తప్పకుండా ఆంగ్ల దినపత్రికలు చదవటమేనని తెలిసి నా ఆశ్చర్యానికి అంతులేదు. లండన్లోని రాజప్రసాదాల్లో జరిగే సంభాషణలు, యూరోప్లోని ప్రజాస్వామ్య దేశాలు ఎదుర్కొంటున్న బాలారిష్టాలు ఆయనకి కరతలామలకాలు. వెంకటరమణి శంకరాచార్య వారికి గల భవిష్యత్ దర్శన శక్తి గురించి చెప్పిన సంగతి జ్ఞప్తికి వచ్చింది. ప్రపంచ భవిష్యత్తుపై వారి అభిప్రాయం తెలుసుకుందాం అనిపించింది. ప్రపంచంలోని రాజకీయ, ఆర్థిక పరిస్థితులు ఎప్పటి మెరుగుపడతాయని మీ ఉద్దేశం అని అడిగాను. మెరుగైన పరిస్థితులు అంత త్వరగా రావు, అందుకు ఇంకా సమయం పడుతుంది. ప్రపంచ దేశాలన్నీ మారణాయుధాలపై పెట్టే ఖర్చు పెంచుకుంటూ పోతే పరిస్థితులు ఎలా మెరుగవుతాయి? ఎదురు ప్రశ్నించారు ఆయన. నిరాయుధీకరణ గురించి ప్రస్తుతం చాలా చర్చలు జరుగుతున్నాయి కదా, అవి ఫలిస్తాయా? మీరు యుద్ధ నౌకలు, ఫిరంగులు అన్నీ తీసిపారేసినా యుద్ధాలు ఆగవు. చేతిలో కర్రలున్నా కూడా ప్రజలు పోట్లాడుకుంటూనే ఉంటారు. మరి పరిస్థితులు మెరుగుపడాలంటే ఏమి చేయాలి? దేశానికి దేశానికి మధ్య, ధనవంతుడికి బీదవాడికి మధ్య ఆధ్యాత్మికమైన సానుభూతి, ఏకీభావము కుదరటం తప్ప మరి ఇంకేదీ కూడా ప్రపంచానికి శాశ్వతమైన శాంతి సౌభాగ్యాలు అందించలేవు. అది జరిగే పని అనుకోను. అంటే భవిష్యత్తు నిరాశాపూరితమేనన్నమాట. ఆయన కొద్దిగా ఆలోచించి, పైన భగవంతుడున్నాడు కదా అన్నారు. ఉన్నా కూడా మనకు అందుబాటులో లేరు, ఎక్కడో దూరాల ఉండి ఉంటారు, నేను ఖండిస్తూ అన్నాను. భగవంతుడికి మనపై అపారమైన కరుణ ఉన్నది, చాలా నెమ్మదిగా అన్నారు ఆయన. ఈ రోజున ప్రపంచమంతా వ్యాపించిన దుఃఖము, దారిద్ర్యము చూస్తే ఆ భగవంతుడి ఉదాసీనత తప్ప మరేమీ కనపడదు. నా గొంతులో కాఠిన్యము, వ్యంగ్యము అసంకల్పితంగా బయటపడ్డాయి. శంకరాచార్యులు నా వంక వింతగా చూశారు. నా తొందరపాటుకి చింతించాను.
ఓర్పు గలవారే సత్యాన్ని దర్శించగలరు. తగిన సమయం వచ్చినప్పుడు భగవంతుడు మానవులకి సద్బుద్ధిని కలిగిస్తాడు. దేశాల మధ్య విద్వేషాలు, మనుషులలో దుర్బుద్ధి, లక్షలాది ప్రజల దారిద్ర్యము ఇవి ఉధృతమైనప్పుడు వీటి విరుగుడుగా భగవత్ ప్రేరణ, భగవద్ ఆదేశము పొందిన వ్యక్తి తప్పకుండా ఉద్భవిస్తాడు. ప్రతి శతాబ్దంలోనూ ఇది జరుగుతూనే ఉంటుంది. ఇది కూడా ఒక భౌతిక శాస్త్ర సూత్రం లాంటిదే. ఆధ్యాత్మిక అజ్ఞానం వల్ల కలిగే అనర్థం ఇంత తీవ్రమైతే ప్రపంచాన్ని ఉద్ధరించడానికి ఉద్భవించే మహనీయుడు అంత ఎక్కువ శక్తివంతుడు అవుతాడు. మన రోజులలో కూడా అలా ఎవరైనా ఉద్భవించే అవకాశం ఉన్నదా? మన శతాబ్దిలో ఆయన నా మాట సరిచేశాడు. తప్పకుండా జరుగుతుంది. ఆధ్యాత్మిక అంధకారం ప్రపంచాన్ని చాలా దట్టంగా అలుముకొని ఉంది. భగవంతుని నిర్దేశం పొందిన మహనీయుడు తప్పకుండా అవతరిస్తాడు. అవసరం చాలా ఉంది. అయితే మానవులు పతనోన్ముఖులైన వారని మీ ఉద్దేశమా అని మళ్ళీ ప్రశ్నించాను. నేను అలా అనుకోను. మనిషిలో అంతర్గతంగా ఉండే భగవత్ చింతన అతన్ని తిరిగి దేవుని వద్ద చేరుస్తుంది. నాకు మన మహానగరాలలో ఉండే వీధి రౌడీలు గుర్తుకొచ్చారు. మా పాశ్చాత్య నగరాలలో అల్లరి మూకలు అంతర్గతంగా రాక్షసాంశం ఉన్నట్టు ప్రవర్తిస్తారు అన్నాను. వ్యక్తులను విమర్శించే ముందు వారు పుట్టి పెరిగిన వాతావరణాన్ని గమనించండి. చుట్టూ ఉన్న పరిస్థితులు మంచి వ్యక్తులని కూడా దుర్మార్గులుగా మారుస్తాయి. అక్కడ మీ దేశంలోనూ ఇక్కడ మా దేశాల్లోనూ ఇది సాధారణమే. అందుకని సంఘంలోనే మార్పు రావాలి. భౌతికవాద దుష్ఫలితాలని ఆదర్శవాదం సరిదిద్దాలి. ప్రపంచ సమస్యల పరిష్కారానికి అది తప్ప మరో మార్గం లేదు. ఈ దేశాలు పడుతున్న అంతర్మథనమంతా ఓటమి నుంచి విజయం చేసే ప్రస్థానమే. వీరంతా తమ లౌకిక వ్యవహారాల్లో కూడా ఆధ్యాత్మిక సూత్రాల్ని తీసుకురావాలని మీ ఉద్దేశమా? అవును, అటువంటి మార్పు అసాధ్యమని నేను అనుకోను. అందరికీ ఆమోదయోగ్యమైన ఫలితాలు పొందటానికి ఇది ఒక్కటే మార్గం. ఆధ్యాత్మిక ఔన్నత్యం ఉన్న వ్యక్తులు ఎక్కువ సంఖ్యలో ఉంటే ఆ భావం కూడా త్వరగా వ్యాప్తి చెందుతుంది. ఇదివరకంత కాకపోయినా ఇప్పటికీ భారతదేశంలో ఆధ్యాత్మికవేత్తలకి గౌరవము, ఆదరము లభిస్తున్నాయి. ఇదే విధంగా అన్ని దేశాలు తమ ఆధ్యాత్మికవేత్తలను గౌరవించి వారి నిర్దేశకత్వం స్వీకరిస్తే ప్రపంచమంతటా శాంతి సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి. భారతదేశంలో నాకు ఎదురైన ఇతర వ్యక్తులలాగా శంకరాచార్యులు ప్రాచ్య సంస్కృతిని కీర్తించడం, పాశ్చాత్య సంస్కృతిని విమర్శించకపోవటం నేను గమనించాను. ఆయన ఉద్దేశంలో ప్రాచ్య పాశ్చాత్యాలు రెండింటిలోనూ మంచి చెడు దాదాపు సమానంగానే ఉన్నాయి. రాబోయే రోజులలో వివేకవంతులు ఆసియా, యూరోప్ రెండు ఖండాల్లోని సంస్కృతుల నుంచి మంచి పద్ధతులను గ్రహించి మెరుగైన నూతన సామాజిక జీవనానికి పునాదులు వేస్తారని ఆయన ఆకాంక్ష.
ఈ సంభాషణ ముగించి వారిని కొన్ని వ్యక్తిగత ప్రశ్నలు అడుగుతానన్నాను. ఆయన వెంటనే అంగీకరించారు. స్వామివారు పీఠాధిపత్యాన్ని స్వీకరించి ఎన్ని సంవత్సరాలైంది? 1907లో స్వీకరించాను. అప్పటికి నాకు 12 ఏళ్ళు. పీఠాధిపత్యాన్ని స్వీకరించిన 4 సంవత్సరాల తర్వాత నేను కావేరీ తీరంలోని ఒక గ్రామానికి వెళ్ళి 3 సంవత్సరాల పాటు అక్కడే ధ్యానంలోనూ అధ్యయనంలోనూ గడిపాను. ఆ తర్వాత మాత్రమే సమాజ సేవ మొదలైంది. మీరు పీఠస్థానమైన కుంభకోణంలో ఎక్కువగా ఉండటం తెలిసింది. నిజమే, 1918లో నేపాల్ మహారాజు తమ దేశం వచ్చి వారి విశిష్ట అతిథిగా కొంతకాలం గడపమని నన్ను కోరారు. ఆ ఆహ్వానం మన్నించి నేను ఉత్తరంగా నేపాల్కి ప్రయాణం మొదలుపెట్టాను. కానీ పీఠాధిపతిగా మాకు ఒక సాంప్రదాయం ఉంది. మేము ప్రయాణించే మార్గంలో గల అన్ని గ్రామాలు, నగరాల్లో బస చేసి అక్కడ దేవాలయాల్లో ఉపన్యసించి ప్రజలకు బోధ చేయాలి. ఈ నియమం వల్ల నేను బయలుదేరి చాలా సంవత్సరాలైనా ఇప్పటికీ కొన్ని వందల మైళ్ళు మాత్రమే ప్రయాణం చేయగలిగాను. తర్వాత నేను నా అన్వేషణ గురించి చెప్పాను. నేను ఇంతవరకు కలిసిన యోగుల గురించి, ఇతర మహనీయుల గురించి నన్ను అడిగారు. నేను చొరవ తీసుకొని ఇలా అన్నాను. యోగశాస్త్రంలో ఉన్నత స్థాయిని అందుకొని దానికి నిదర్శనం చూపించగల మహనీయుల్ని కలవాలని నా ఆశయం. నేను అడిగినప్పుడల్లా ఈ దేశంలోని గురువులు ఉపన్యాసాలిచ్చి ఆపేస్తున్నారే కానీ నిదర్శనం చూపించలేకపోతున్నారు. నేను అడుగుతున్నది అంత కష్టమైనదా? ఆయన కొద్దిసేపు ఆలోచించి ఇట్లా అన్నారు. యోగశాస్త్రంలో ఉన్నత స్థాయిని అందుకోవటం లక్ష్యంగా చేసుకుంటే నువ్వు ఆశిస్తున్నది కష్టం కాదు. దానికి మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తే చాలు. నీ దృఢ నిశ్చయం నాకు అర్థమవుతోంది. అంతకంటే మించి నీలో ఒక నూతన జ్ఞానజ్యోతి ఉద్దీపమవుతున్న ఛాయలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఆ జ్యోతి నిశ్చయంగా నిన్ను కోరుకుంటున్న గమ్యాన్ని చేర్చగలదు. ఆయన చెప్పింది నాకు పూర్తిగా అర్థం చేస్తున్నట్టు నాకే అనిపించలేదు. నా అన్వేషణ కోసం ఇంతవరకు నేను నా అంతఃసాక్షి మీదనే ఆధారపడ్డాను. మీ గ్రంథాలు కూడా అంతఃసాక్షి మించిన దేవుడు లేడని చెప్తున్నాయి కదా. భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు. విశ్వమంతా ఆవరించిన భగవంతుణ్ణి నీ ఒక్కడికి ఎందుకు పరిమితం చేసుకుంటావు అని అడిగారు. నా వాదంలోని అసమంజసత్వం గ్రహించి సంభాషణ మార్చి నేను ఏ విధంగా కృషి చేయాలంటారు అని వారిని అడిగాను. నీ యాత్రను కొనసాగించు. యాత్ర పూర్తి అయినాక కలిసిన యోగులు, మహనీయులు అందరి గురించి ప్రశాంతంగా ఆలోచించు. వారిలో నీ మీద గాఢమైన ప్రభావం చూపిన వారెవరో గుర్తించు. తిరిగి ఆయన వద్దకు వెళితే ఆయనే నీకు సరైన ఉపదేశం ఇవ్వగలరు. ఆయన సంభాషణలోని పవిత్రత నన్ను కట్టిపడేసింది.